సంవత్సరాల నుంచి అంజాద్ అనే వ్యక్తి హైదరాబాదీ తందూరి chicken అనే పేరుతో దాదాపు ఇక్కడ సెంటర్ నడుపుతున్నారు. ఆ సెంటర్ దగ్గర అందరూ చాలామంది భోజన ప్రియులు వచ్చి దాదాపు తందూరి చికెన్ని తీసుకొని పోతా ఉన్నారు. ప్రస్తుతం మన దగ్గర హోటల్ అంటే ఆ chicken తందూరి నిర్వాహకులు అంజాద్ మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతం మనం ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అన్న నమస్తే, చెప్పండి. దాదాపు హైదరాబాదీ తందూరి chicken అనే పేరుతో దాదాపు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి సెంటర్ నడుపుతున్నారన్న? మీకు రోజు ఎన్ని కిలోల chicken వస్తుంది? అసలు మీరు ఎలా దీన్ని ప్లాన్ చేసుకుంటున్నారు?
సార్ మొత్తం కోల్డ్ చేస్తుంటాం సార్ మేము. కోల్డ్ చేసి మొత్తం మ్యాగ్నేట్ చేసి ఇంటికాడ తెచ్చి చేస్తాం సార్. మాకు కోటింగ్, పిండి, కెమికల్ ఏం వాడం సార్. మొత్తం న్యాచురల్ వాడతాం మేము. మొత్తం న్యాచురల్ ఉంటుంది సార్ మాది.
అంటే దాదాపు ఈ తందూరి chicken చేయడానికి మీకు రోజుకు ఒక ఎంత ఖర్చు వస్తుంది?
సార్ అంత మొత్తం మసాలా మొత్తం ఇంట్లోనే చేస్తాం సార్ మేము. బయట ఏం తీసుకురాము మేము, ఇంట్లోనే తయారు చేస్తాం మొత్తం మసాలా.
అసలు ఇది ఏ విధంగా తయారు చేస్తారో ఒకసారి మా ఆర్టీవీ ప్రేక్షకుల కోసం అసలు ఎట్లా chicken తీసుకొచ్చిన దగ్గర నుంచి వెళ్ళి మీరు ఏ విధంగా చేసుకొని ఎలా రోస్ట్ చేస్తారనేది ఒక్కసారి మీ రెసిపీ టేస్ట్ ఒకసారి మాతో పంచుకుంటారా?
సార్ మేము ఫస్ట్ మ్యాగ్నేట్ ఇంటికానే చేసుకుంటాం సార్. మొత్తం హాఫ్ బాయిల్ మనకి బట్టీలో చేస్తాం సార్. చేసి ఇక్కడ వచ్చి రోస్ట్ చేస్తాం సార్. ఇక్కడ రోస్ట్ చేస్తాం మొత్తం. కోల్డ్ మొత్తం అలా మేమే పోయి కోల్డ్ తెచ్చుకుంటాం, తీసుకొచ్చి మేమే చేస్తాం సార్.
ఇంకా ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఏమేమి కలుపుతారు?
మసాలా మొత్తం కారం ఉంటాయి, మ్యాగ్నేట్ మొత్తం మసాలా 24 మసాలాస్ మొత్తం అవుతుంది సార్ మొత్తం.
సో విన్నారు కదా, దాదాపు మసాలాలు ఉపయోగించి తందూరి chicken అయితే రెడీ చేస్తున్నాము. మా దగ్గరకు వచ్చే కస్టమర్స్కి మేము ఎంతో రుచికరమైన న్యాచురల్ ఫుడ్ని అందిస్తామని చెప్పేసి షాప్ నిర్వాహకులు అంజాద్ మనతో చెప్తున్నారు. దాదాపు ఇక్కడ మనం చూసుకోవచ్చు తందూరి chicken అంటే జాగ్రత్త, ఇది దాదాపు లెగ్ పీస్ అనుకుంటాను. ఇదంతా లెగ్ పీస్ అండి. ఎవరన్నా ఒక కస్టమర్ వచ్చి నాకు ఒక లెగ్ పీస్ కావాలి అని ఆర్డర్ ఇస్తే దాదాపు అప్పటికప్పుడే అది ఏం లేదు, జస్ట్ దీన్ని కలర్ కోటింగ్ అది మొత్తం ప్యూర్ మసాలాలు అన్నీ కూడా వాళ్ళు ఇంట్లోనే తయారు చేసుకుంటాము. ఎవరన్నా కస్టమర్ వచ్చి ఆర్డర్ చేస్తే వెంటనే దీన్ని తీసి ఆయిల్లో ఫ్రై చేసేసి మేము దాని మీద లెమన్ అలాగే ఆనియన్స్ వేసి కస్టమర్కి అందిస్తామని చెప్పేసి అంటున్నారు.
పుదీనా చట్నీ ఉంటుంది,
దాంతో ఆ ఫ్లేవర్తో దాదాపు పుదీనా చట్నీ కూడా యాడ్ చేసి ఇస్తాం, ఎందుకంటే పుదీనా చట్నీతో ద్వారా టేస్ట్ మంచిగా వస్తుందని చెప్పేసి అంటున్నారు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ chicken వింగ్స్ అండి ఇవి.
వింగ్స్,
ఇప్పుడు దాదాపు కేఎఫ్సీలో దొరికే chicken వింగ్స్ లాగా ఇక్కడ chicken వింగ్స్ ఉన్నాయి. ఇవి కూడా ఎవరు అంటే వచ్చి ఎవరు డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ కావాలనుకున్నారు, డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ అడుగుతారు. ఒకళ్ళు వింగ్స్ అడుగుతారు, ఒకళ్ళు లెగ్స్ అడుగుతారు.
చెస్ట్ పీస్ ఉంటుంది,
కొంతమంది ఇక్కడ చూడండి, ఇక్కడ చెస్ట్ ఉంది చూడండి, చెస్ట్ పీసెస్, దాదాపు చెస్ట్ పీసెస్ కూడా ఉన్నాయి మనకు. మొత్తం ఇక్కడ హైదరాబాద్ స్టైల్లో అంటే భోజనం కావాలంటే హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు మనం హైదరాబాద్తో పాటు మన ఖమ్మంలో కూడా హైదరాబాద్లో ఏ స్టైల్లో అయితే ఆ chicken ఐటమ్స్ అయితే దొరుకుతున్నాయో ఆ chicken ఐటమ్స్ మొత్తం కూడా ఇప్పుడు ఖమ్మంలో మనకు అన్నీ కూడా ఖమ్మంలో దొరుకుతున్నాయి. చూడండి ఇక్కడ chicken టోటల్గా ఇక్కడ కోడి చూడండి, దాదాపు మొత్తం కూడా ప్రిపేర్ అయ్యి ఉంది. ఎవరన్నా కస్టమర్గా వచ్చి సార్, ఇప్పుడు ఎవరన్నా కస్టమర్ వచ్చి అంటే దీన్ని ఏమంటారు సార్ వాస్తవంగా?
ఫుల్ బాడీ సార్ అది chicken.
Full body. దీని కాస్ట్ ఎంత ఉంది సార్?
380 సార్ అది.
380. సో ఇది చూడండి, ఇది ఫుల్ బాడీ chicken. ఇది దాదాపు ఇది 380 కాస్ట్ అంట. దీనికి కూడా మొత్తం మసాలా అంటించి కారం అవన్నీ మసాలాలు మొత్తం కలుపుకొని ప్రిపేర్ చేసుకున్నారు. ఎవరన్నా కావాలంటే దీన్ని తీసి వెంటనే ఆయిల్లో రోస్ట్ చేసేసి కస్టమర్కి మేము అందించేస్తామని చెప్పేసి అంటున్నారు. దాదాపు ఇక్కడ మేడం గారు చూడండి, దాదాపు ఆయిల్లో రోస్ట్ చేస్తున్నారు. మనం అసలు అక్కడ చూద్దాం అసలు ఏ విధంగా రోస్ట్ చేస్తున్నారు. అసలు ఇంత టేస్ట్ వీళ్ళకు హైదరాబాదీ తందూరి chicken దగ్గర బండి దగ్గర చాలామంది తింటున్నారని చెప్పేసి చాలా రోజులుగా మనతో చెప్తున్నారు. అసలు ఈరోజు అసలు వాళ్ళ టేస్ట్ అంత రావడానికి గల కారణం ఏంటో చూద్దాం. మేడం గారు ఇప్పుడు దాదాపు ఇక్కడ ఆ chicken ఆయిల్లో రోస్ట్ చేస్తున్నారు చూడండి. రోస్ట్ చేసిన తర్వాత మొత్తం కూడా దీన్ని ఎవరైతే మాకు కావాలని వస్తారో దాదాపు దాని మీద నిమ్మకాయ, అలాగే పుదీనా చట్నీ, ఆనియన్స్ మొత్తం వేసి కూడా మొత్తం ఆ ఫ్లేవర్స్ మొత్తం కూడా అందిస్తేస్తుంటే మరొకసారి మేడం గారితో మాట్లాడారు. అమ్మ చెప్పండి, అసలు ఈ రోజు మొత్తం ఎన్ని గంటలు ఇక్కడ ఉంటారమ్మా ఈ బండి నడుపుతారు?
5:30 to 10 వరకు ఉంటామండి. 3 అవర్స్ ఉంటాం మేము ఇక్కడ. కస్టమర్స్ అయితే చాలామంది చాలా రుచిగా ఉందని వస్తుంటారు. ఒక్క డే కూడా మేము పెట్టకపోయినా కాల్ చేసి మరీ అడుగుతూ ఉంటారు మాకు.
సో చూశారు కదా, ఇది పరిస్థితి. కస్టమరు మేము దాదాపు ఒక్కరోజు కూడా షాప్ తీయకపోతే కస్టమర్ మమ్మల్ని దాదాపు ఇళ్ళకి కూడా మాకు పర్సనల్ నెంబర్కి ఫోన్ చేసి, అన్న ఈరోజు షాప్ ఎందుకు తెలియదు, మేము ఎక్కడ కొనుక్కోవాలి, మీ అంత టేస్ట్ మాకు ఎక్కడ వేరే చోట ఎక్కడ దొరకట్లేదు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారని చెప్పేసి కూడా మనతో అంటున్నారు. ఇదే దాదాపు చూశారు కదా, హైదరాబాదీ స్టైల్లో ఖమ్మంలో సర్దార్ పటేల్ స్టేడియం దగ్గర తందూరి chicken తినాలంటే మాత్రం ఖచ్చితంగా ఖమ్మంలో ఉన్న సర్దార్ పటేల్ స్టేడియం దగ్గర అంజాద్ భాయ్ హైదరాబాద్ చికెన్ తందూరి సెంటర్ దగ్గరికి ఖచ్చితంగా రావాల్సిందే అని చెప్పేసి వాళ్ళైతే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, ఆర్టీవీ ఖమ్మం.